బుఖారీ హదీస్, మిష్కాతుల్ హదీస్. హజరత్ అలీ గారి కొడుకు ముహమ్మద్ బిన్ అల్ హనఫియా, ఈయన ఫాతిమా ద్వారా కలిగినటువంటి కొడుకు కాదు, హనఫియా అనేటువంటి స్త్రీ ద్వారా కలిగినటువంటి కొడుకు. ఫాతిమా గారి నిర్యాణం తర్వాత, ఆమె గారు ఇహలోకం వీడిన తర్వాత హజరత్ అలీ గారు ఎన్నో పెళ్ళిళ్ళు చేసుకోవడం జరిగింది. అందులో ఒక స్త్రీ హనఫియా, ఆమె కుమారుడు ముహమ్మద్ బిన్ అల్ హనఫియా తన తల్లి యొక్క పేరుతో ప్రాముఖ్యత పొందాడు అనమాట. ఆయన యొక్క రివాయత్, ఆయన కథనం, ఆయన అంటున్నారు, నేను మా నాన్నగారైనటువంటి అలీని ప్రవక్త తర్వాత ఎవరు ఈ ఉమ్మతులో ఉత్తములు అని అడిగాను. సుబ్హానల్లాహ్, సుబ్హాన. ప్రవక్త గారి తర్వాత ఈ ఉమ్మతులో ఉత్తములు ఎవరు అని అడిగాను. దానికి ఆయన అబూబకర్ అన్నారు. సుబ్హానల్లాహ్, సుబ్హాన్. దానికి వెంటనే మళ్ళీ నేను అబూబకర్ తర్వాత ఎవరు అని అడిగాను. దానికి ఆయన ఉమర్ అన్నారు. ఇప్పుడు మొహమ్మద్ బిన్ అల్ హనఫియా ఆయన కుమారులు ఏమంటున్నారంటే, ఇంకా ఆ తర్వాత ఎలాగో ఉస్మాన్ అని అంటారని భయపడి ఆ తర్వాత మీరు కదా అని నేనే ముందు అడిగాను. ఇప్పుడు మళ్ళీ ఎవరని అడిగితే మీరు మళ్ళీ ఉస్మాన్ అంటారు నాకు తెలుసు, ఆ తర్వాత మీరే కదా అని అన్నారు. ఇక్కడ హజరత్ అలీ గారు అంటారు, నేను కేవలం ముస్లిముల్లోని ఒక వ్యక్తిని అని. సుబ్హానల్లాహ్, సుబ్హానల్లాహ్. ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, సహాబాలు ఎప్పుడు కూడా ఈ రకంగా ఆలోచించలే, నేను ప్రవక్త గారి తర్వాత ఫలానా ఆయన ప్రవక్త గారి తర్వాత పెద్ద, ఈ ఉమ్మతులో పెద్దవి, వీళ్ళు ఇట్లా ఆలోచించే వాళ్ళు కాదు. వాళ్ళు ఎప్పుడూ కూడా తమను తాము తక్కువ చేసి చెప్పుకునేవాళ్ళు. ఆజిజీ ఇంకిసారి గ్రౌండ్ టు the earth, వాళ్ళు ఎప్పుడూ కూడా కిందికి ఉండేవాళ్ళు. అల్లా ముందు ఒక దాసులుగా, ఇస్లాంలో ఒక ముస్లింగా మెలగడానికి ప్రయత్నించేవాళ్ళు. ఎందుకంటే అల్లా ఖురాన్లో అంటారు చూడండి, ఏమంటాడు అల్లాహ్ తఆలా అంటే, పుణ్యకార్యాలన్నీ చేసి సత్కార్యాలన్నీ చేసిన తర్వాత కూడా నేను ఒక ముస్లింలే అని చెప్పుకునేటువంటి వాని మాట కంటే ఇంకెవరి మాట మేలైనది అని చెప్పేసి అలీ గారు ఆ ఆయతు నిరూపించినారు. ఎన్నో మంచి పనులు చేసి సత్కార్యాలు చేసి ఏం చెప్పుకుంటున్నారు, నేను ఒక ముస్లింనే, ముస్లింలలో.